ఇప్పుడే మనం మెయిన్ రోడ్ మీద ఉన్నాం, మన ఆపోజిట్. సో ఇప్పుడు మెయిన్ రోడ్ మీద ఉన్నాం కాబట్టి ఇక హెల్మెట్ పెట్టుకొని రెడీ అయిపోతే బెస్ట్. హెల్మెట్ సిగ్నల్ పడేదానికి ఛాన్స్ ఉంది. మనం లెఫ్ట్ కట్ చేద్దామంటే ఎందుకు, ఒక నిమిషం ఆగితే వెళ్ళిపోతాం కదా. ఓహో ఓహో, క్రేజీ కదరా. అరే ఏంట్రా అబ్బా. హయాబుసా నింజా బైక్ రెండు పక్కకి పక్కకి వెళ్ళే పోయినాయి. బైక్ అలా ఉన్నాయి పడ్డది రెడీ. సో ఇప్పుడు పెద్దమ్మ దేవాలయానికి దగ్గరలో ఉన్నాము. ఇది జూబ్లీ హిల్స్ దగ్గరలో ఉన్నాం. అండ్ జూబ్లీ హిల్స్ ఎప్పుడో ఎంట్రీ ఇచ్చేసాం అనమాట. ఇప్పుడు ఓహో ముందర మాల్స్ అన్ని ఉంటుంటాయి. లెఫ్ట్ కట్ చేసి రైట్ స్ట్రైట్ వెళ్ళిపోవాలి. నాకైతే ఒకటి అర్థం కాదు, ఎప్పుడైతే జూబ్లీ హిల్స్కి వస్తామో చక్కగా డ్రైవ్ చేయని వాడు ఎక్కువ మంది ఉంటారు. అంటే చక్కగా డ్రైవ్ చేయడమే ఎక్కువగా డ్రైవ్ చేయని వాళ్ళు మాత్రమే ఆల్మోస్ట్ ఎక్కువ ఉంటారు. చాలా మంది పర్ఫెక్ట్ గా డ్రైవ్ చేస్తారు, కొంతమంది మాత్రమే. కార్లు ఉన్నాయి అసలు ఇక్కడ, ఏం కార్లు కానీ ఓహో సూపర్ కార్లు, పెద్ద పెద్ద కార్లు అన్నీ ఉన్నాయి. కార్లకి వెళ్ళి కొట్టుకుంటూ ముందుకు వస్తున్నా నేను. లెఫ్ట్ తీసుకున్నాం, కొద్దిగా ముందే టెంపుల్ ఉంది. చెప్పా కదా, లాస్ట్ మినిట్ లోనైనా సరే ట్రాఫిక్ మనల్ని వదిలిపెట్టి ఉండదు, మనమే ముట్టుకొని బయటకు వస్తాం అన్నమాట. ట్రాఫిక్ వచ్చేసాం. పెద్దమ్మ టెంపుల్ కనబడుతుంది కదా ముందర. భక్తులకు స్వాగతం సుస్వాగతం. ఈ మండపం లోపలికైతే వచ్చేసినాం. మొన్న రీసెంట్ గా మనకు ఇక్కడ పెద్దమ్మ తల్లి దేవాలయం లోపలికైతే మనం వెళ్ళబోతున్నాం. లోపలికి వచ్చేసాం. టెంపుల్ మన ఎదురుగా ఉంది. ఆ పెద్దమ్మ తల్లి దేవాలయం ఎదురుగా లోపలికి ఇలా వస్తుంటే బాగుంది కదా, చాలా బాగుంది టెంపుల్ మాత్రం. లోపలికి వెళ్ళాలి, ఇలా ఇలా అలా దర్శించుకోవాలి. లోపలికి వెళ్తూ ఉంటే ఇక ఇలా భక్తులు ఉంటారు. లోపలి నుంచి ఇలా సైడ్ కంటే ఇలా లోపలికి రావడమే, లోపలికి వచ్చేస్తే ఇంకొక టెంపుల్ ఉంటుంది ఎక్స్ప్లోర్ చేయడానికి. లోపలికి వచ్చాం కదా. ఇప్పుడు మనము పెద్దమ్మ తల్లి దేవాలయంకి బయట ఉన్నాం. సో ఇప్పుడు లోపలికి వెళ్ళి దేవాలయాన్ని చూసి దర్శించుకొని మనం మళ్ళా మనం అనుకున్న ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం. అయితే ఇప్పుడు ప్రస్తుతం బ్యాక్ సైడే ఉన్నాం, I mean బయటనే ఉన్నా. ఇప్పుడు ఇంకా లోపలికి అయితే వెళ్ళలే, ఇంకా లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. ఇప్పుడు లోపలికి వెళ్ళి దర్శించుకొని పెద్దమ్మని దేవాలయాన్ని దర్శించుకొని బయటకైతే వచ్చేద్దాం. ఇంకా అటు సైడ్ చూద్దాం. పెద్దమ్మ తల్లి దేవాలయానికి లోపలికి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది. వినాయకుడు ఎంట్రీ ప్లేస్ అన్నమాట. ఇంకా అమ్మవారు పెద్దమ్మ దర్శనం జరిగింది. జూబ్లీహిల్స్ పెద్దమ్మ అమ్మవారి దర్శనం జరిగింది. ఇప్పుడు అదే విధంగా ప్రదక్షిణలు అయితే చేయబోతున్నా. ప్రదక్షిణలు చేస్తూ చేస్తూ ఇప్పుడైతే మొదలు పెట్టాను. చేస్తున్నా అంటే ఫస్ట్ స్టార్ట్ అయిపోయింది. అందరూ నా వెనుకున్నారు, అందరికన్నా ముందు నేనే ఉన్నా. ఇప్పుడు ఖాళీగా అయితే వెళ్తున్నా, ఎవరు లేరు నా ముందు. చూపించా చూడండి, నా వెనుక కూడా ఖాళీ. పెద్దమ్మ గుడి కనబడుతుంది కదా. ఇప్పుడు నేను నా మనసులో నా కోరిక కోరుకున్నా, మంచిగా ముందుకు వెళ్ళాలి అని, సాధించాలని చాలా ఉంది. కొన్నిసార్లు దైవమైన సరే, కొన్నిసార్లు మనం మొక్కుకునే మొక్కు అయినా సరే తొందరగా నెరవేరుస్తుందని ఒక నమ్మకం. నా నమ్మకం నా ఒక్కటే కాదు, ఇగో ఇక్కడ చాలా మందితో సహా వీళ్ళందరి కోరికలే. ఆ రూపాయి నిలబడితే వాళ్ళకు కోరికలు నెరవేరుతాయని చెప్పి నమ్మకం.
బ్రో, ఒక 200 క్యాష్ ఉందా?
నమ్మకం. సో ఫస్ట్ ప్రదక్షిణలు అయితే అయిపోయినాయి. నేను స్టార్టింగే నేను ఇక్కడ వీడియో స్టార్ట్ చేసినప్పుడే ఆల్మోస్ట్ ఫస్ట్లో నేను ఇక్కడ వీడియో స్టార్ట్ చేసా. ప్రయాణం అంటూ మొదలుపెట్టింది ఫస్ట్ ఇక్కడ నుంచే. ఇక్కడ నుంచి మొదలుపెట్టిన వాడిని నేను అనుకున్న కొన్ని విజయాలు అయితే సాధించుకుంటూ ముందుకు వచ్చా. కొన్ని అడ్డంకులు అయితే జరిగాయి. అది ఎలా చెప్పగలను అంటే మొదలుపెట్టింది ఇక్కడ నుంచి కాబట్టి, అమ్మ దర్శనం జరిగింది కాబట్టి చాలా హ్యాపీతో అని నేను ఫీల్ అవుతున్నా. ఇంకా అమ్మ దర్శనం, అమ్మ గోపురం గుడి ఉంది ఇక్కడ ముందు, ఇక్కడ ఇలా. సో నేనైతే చాలా హ్యాపీతో చెప్పుకుంటున్నా. ఏంటిదంటే నాకు కొన్ని టైంలో మంచి జరిగింది. అది కొందరి వల్ల ఇబ్బంది పడినా కొన్నిసార్లు వాళ్ళ వల్ల కూడా కొన్ని మంచి అయితే జరిగినాయి. అది నేను చాలా అయితే చాలా చెప్పుకోగలుగుతాను. సరే అయితే నేను ఇక్కడితో ఉంటా. ఇంకా అమ్మవారి. Okay guys, bye bye.